మచ్చల పులి ముఖం మీద గాండ్రిస్తే ఎట్టుంటాదో తెలుసా? అడవిలో తిరిగే పులి ఊర్లోకొచ్చి గర్జిస్తే ఆ సౌండ్ ఎలా ఉంటుందో తెలుసా? ప్రస్తుతం కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పరిస్థితి అలానే ఉంది. రక్తం రుచి మరిగిన పులి రోజుకొకరిపై దాడికి దిగుతోంది. నిన్న Kagaznagar మండలం నజ్రుల్ నగర్లో లక్ష్మి అనే యువతిపై అటాక్ చేసి చంపేసింది పులి. ఈ రోజు ఏడు కిలోమీటర్ల దూరంలోని సిర్పూర్ మండలం దుబ్బగూడలో దాడికి పాల్పడింది. పొలంలో పనిచేస్తున్న సురేష్ అనే రైతుపై దాడి చేసింది. పులి దాడిలో సురేష్ కి తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. పెద్ద పులి దాడులతో వణికిపోతున్నారు స్థానికులు. మరోవైపు టైగర్ అటాక్స్ తో హై అలర్ట్ ప్రకటించారు అటవీ శాఖ అధికారులు. ఈ ఉదయం నుండి కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆపరేషన్ టైగర్ హంట్ కొనసాగుతోంది. పెద్ద పులి కోసం పదిహేను గ్రామాల్లో వేట కొనసాగిస్తున్నారు. పదిహేను బృందాలు తొంభై మంది సిబ్బందితో తనిఖీలు చేస్తున్నారు. పెద్ద పులి జాడ కోసం ముప్పైకి పైగా ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఒక డ్రోన్ సైతం వినియోగిస్తూ అటవీ ప్రాంతంలో పులి ఎక్కడ నక్కిందో కనిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. పులి సంచారంతో పదిహేను గ్రామాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు. అటవీ ప్రాంతాలకు సమీపంలో ఉండే పంట చేలకు ఎవరూ వెళ్లొద్దని, సమీప గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. మహారాష్ట్ర తెలంగాణ మధ్యలోని టైగర్ కారిడార్ లో భాగంగా ఉంది ఈ ప్రాంతం. మహారాష్ట్రలోని తడోబా, తిప్పేశ్వర్ టైగర్ రిజర్వ్ల నుండి ఆవాసం తోడు వెతుక్కుంటూ పులులొస్తున్నాయి. నవంబర్ డిసెంబర్ నెలలు పులుల సంతానోత్పత్తికి అనువుగా ఉంటాయి. ఈ సమయంలో వాటికి ప్రతికూల పరిస్థితులు ఏర్పడితే కోపంతో దాడులకు దిగే అవకాశాలున్నాయని అధికారులు అంటున్నారు. మరోవైపు ఛత్తీస్గఢ్లోని ఇంద్రావతి టైగర్ రిజర్వ్ లో పులుల సంతతి బాగా పెరిగింది. దీంతో శాశ్వత ఆవాసానికి తగిన అటవీ ప్రాంతం, ఆహారం లభించక కొన్ని పులులు ఇలా జనారణ్యంలోకి వస్తున్నాయి. నిన్న ఇవాళ రెండు ఘటనల్లో దాడి చేసిన పులి ఒకటే అని చెప్తున్నారు. మరి డిఎఫ్ఓ ఎలాంటి చర్యలు తీసుకున్నట్లుగా వివరిస్తున్నారు? పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్, ఎలాంటి చర్యలు పాల్పడుతున్నారు అంటే ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు, కొంతమంది సిబ్బందిని ఏర్పాటు చేశారు, అలాగే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారంటున్నారు. ట్రేస్ చేశారా ఏమన్నా? ఎక్కడ ఉంది దాని ఆచూకీ? ఆనవాళ్ళు ఏమన్నా లభిస్తున్నాయి?
ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే రెండో దాడి జరిగింది. ఇప్పటికే అలర్ట్ చేశారు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు, పదిహేను గ్రామాల్లో మానిటరింగ్ చేస్తున్నారు దాదాపు పదిహేను టీములతో. కానీ అనుకోని జంగ- ఘటన మరో జరిగింది. ఎట్లా ఎట్లా పాస్ అవుట్ చేస్తారు, రైతులను ఎట్లా సేవ్ చేస్తారు?
సో ఇప్పుడు ఈ ఇన్సిడెంట్స్ మన మహారాష్ట్ర నుంచి ఎయిట్ కిలోమీటర్స్ మన సైడ్కి జరిగింది. సో ఈ టైగర్ మహారాష్ట్ర నుంచి వచ్చారు, మహారాష్ట్రకి మళ్ళీ పోతారు. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అక్కడ నుంచి మహారాష్ట్ర హాఫ్ అన్ అవర్ ఉన్నాయి. సో మన ఫీల్డ్కి కొంచెం వన్ డేకి ఆపుతారు, దాని తర్వాత హాఫ్ అన్ హాఫ్ అన్ అవర్లో మళ్ళీ మహారాష్ట్రకి పోతారు.
నిన్న నుండి ట్రాక్ చేస్తున్నారు. ప్రాథమికంగా ఏం గుర్తించారు, ఎంత వయసు ఉండొచ్చు, ఎంత ఏ పులి అని?
ప్రైమ్ ప్రైమరీ ప్రైమా ఫేసి ఇది సేమ్ టైగర్. నిన్న అటాక్ జరిగింది, ఈ అటాక్ జరిగింది, same tiger prima facie. But మనకి పూర్తిగా ఇన్ఫర్మేషన్ లేదు. మనకి సిసిఎంబి రిపోర్ట్ తర్వాత మనం పూర్తిగా క్లియర్గా చెప్తాను.
ఈరోజు ఈ దాడి ఘటనలో ఇతనికి సేఫ్గా ఉన్నాడా?
ఇప్పుడు the person is safe. నేను డాక్టర్ కూడా డాక్టర్ గారు కూడా మాట్లాడుతాను.
సో ఇప్పుడు సేఫ్ ఉన్నారు. ప్రైమరీ ట్రీట్మెంట్ తర్వాత మళ్ళీ అవ- అవకాశం ఉంటుంది, వేరే ప్లేస్ కూడా షిఫ్ట్ చేయాలి.
నవంబర్ నవంబర్ మాసం వస్తేనే టైగర్ అటాక్ జరుగుతున్నాయి. ఇక్కడ ఇది నాలుగో అటాక్, ఈ రోజు జరిగిన దాడితో నాలుగో అటాక్గా చూడొచ్చు. ఎట్లా ఈ ఈ సీజన్లోనే ఎందుకు ఎక్కువగా దాడులు జరుగుతున్నాయి?
సో ఈ సీజన్ ఇది అక్టోబర్ నుంచి ఫిబ్రవరి మార్చ్కి సీజన్, ఇది మేటింగ్ సీజన్ ఉన్నాయి. మేటింగ్ సీజన్ కాబట్టి టైగర్ బాగా లాంగ్ రేంజ్కి తిరుగుతారు, ట్వంటీ కిలోమీటర్ థర్టీ కిలోమీటర్. జనరల్గా ఒక రోజుకి టెన్ ట్వంటీ కిలోమీటర్స్ తిరుగుతారు, బట్ ఈ సీజన్ కాబట్టి ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు తిరుగుతారు. సో ఈ మేటింగ్ సీజన్ కాబట్టి ఇది మూమెంట్ చాలా ఎక్కువ ఉంది మన సైడ్.
ఫారెస్ట్లోకి వెళ్ళట్లేదు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పొలాల్లోకే వస్తుందని గ్రామస్తులు అంటున్నారు. ఇక్కడ జరిగిన ఈ రోజు జరిగిన దుబ్బగూడ ఘటన కూడా గ్రామంలో ఉన్న పొలంలోనే జరిగింది. అంటే ఇంకా నియర్ బై ఏరియాకు వచ్చే అవకాశం ఉందా?
సో ఇప్పుడు అది మన వాళ్ళు అక్కడ ఉన్నారు, మన ఒక డ్రీమ్ టీమ్ డ్రోన్ టీమ్ కూడా ఉన్నాయి. సో డ్రోన్ కింద డ్రోన్ మీద మనం మానిటరింగ్ చేస్తాము. సో గ్రామం వాళ్ళకి అందరికీ మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాము.
అధికారులు మానిటరింగ్ చేస్తున్నాము, పులికి సంబంధించిన పూర్తి ఆధారాలను సంపాదిస్తున్నాము. మహారాష్ట్రలో పలు ఘటనల్లో దాదాపుగా మూడు ఘటనల్లో కూడా ఇన్వాల్వ్ అయినట్టు, మూడు ఘటనల్లో మనుషుల మీద దాడి చేసినట్టుగానైతే ప్రాథమికంగా గుర్తించామని చెప్తున్నారు. ఇది నవంబర్ సీజన్, ఈ ఈ సీజన్లో మేటింగ్ కోసం పెద్ద ఎత్తున అవి సంచరిస్తాయి. ఆ ప్రాంతంలో ఆ టైంలోనే ఎదురుపడ్డ మనుషుల మీద దాడులు చేస్తున్నాయని చెప్తున్నారు. దీంతో హైటెన్షన్ వాతావరణం అయితే కంటిన్యూ అవుతుంది. Kagaznagar కారిడార్ మొత్తంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్న ఏరియాల్లో అయితే తీవ్ర ఉద్రిక్తమైన పరిస్థితులు ఉన్నాయి. Camera person Praveen Naresh, T V nine, Kagaznagar.